ఓం శాంతి. ఈర్ష్యా దేవీ కథ.
ఏ తండ్రికైనా, లౌకిక తండ్రి కానీ పారలౌకిక తండ్రి కానీ ఒక విషయం ఇష్టం ఉండదు. అది ఏ విషయము? ఏ విషయం ఇష్టం ఉండదు? పిల్లలు పరస్పరంలో ఘర్షణ పడటం, పిల్లలు పరస్పరంలో ఉప్పు నీరుగా అవ్వటం ఇష్టం ఉండదు. నీటిలో ఉప్పు వేస్తే ఏమవుతుంది? అది కింద కూర్చుండిపోతుంది. ఇది ఉప్పు, ఇది నీరు అని మీరు గుర్తించవచ్చు. ఒకవేళ పాలలో చక్కెర వేస్తే అది వేరుగా కనిపించదు. కనుక తండ్రి తన పిల్లలని క్షీరఖండం వలె చూడాలని అనుకుంటారు, కానీ ఉప్పు నీరు వలె కాదు. ఉప్పు నీరుగా ఎందుకు అవుతారు? ఈర్ష్యకు వశమైనప్పుడు ఉప్పు నీరుగా అవుతారు. ఎవరైనా సేవలో చాలా చురుకుగా తెలివైన వారిగా ఉంటారు, బాగా సేవ చేస్తారు, పేరు సంపాదిస్తున్నారంటే వారిపై ఈర్ష్య కలుగుతుంది. ఈర్ష్య కలిగితే ఏం చేస్తారు? ఒకరినొకరు సమాప్తం చేసుకుంటారు. ఈర్ష్యాదేవిది ఒక కథ ఉంది. ఈర్ష్య వలన ఎంతవరకు చేరుకుంటారు అనేది భక్తిలో ఒక కథ ఉంది. ఒక శివభక్తుడుండేవాడు. అతనికి శివుడు ప్రత్యక్షమై, నేను నీ పట్ల ప్రసన్నంగా ఉన్నాను, ఏం కావాలో కోరుకో అని అన్నాడు. నేను నా భార్యనడిగి రేపు చెప్తాను అని అన్నాడు. అతని భార్య, నీవు ఎప్పుడూ ఏమీ తీసుకోరావు, నీ భక్తిలోనే ఉంటావు అని ఎప్పుడూ అంటూ ఉండేది. ఇప్పుడు శివుడు కోరుకోమని అన్నాడు కదా, శివుడిని అడిగి తీసుకోరా అని అనింది. అతడు మరుసటి రోజు శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు అతనితో, నేను నీకు ఒక డమరుకం ఇస్తాను, నా స్మృతిలో దానిని వాయించి ఏం కోరుకుంటే అది లభిస్తుంది. కానీ నీకెంత లభిస్తుందో దానికంటే రెట్టింపు నీ పక్కింటి వారికి లభిస్తుంది, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పాడు. అతని భార్య చాలా సంతోషపడింది. ఆమె డమరుకం వాయించి, శివ, మాకు ఒక మంచి ఇల్లు కావాలి అని కోరుకుంది. వెంటనే ఇల్లు వచ్చేసింది. పక్కింటి వారికి రెండిళ్ళు వచ్చాయి. తరువాత శివ, మా ఇంటి ముందుకు పెద్ద కారు రావాలి అని కోరుకుంది. కారు వచ్చేసింది. పక్కింటికి ముందు రెండు కార్లు వచ్చాయి. ఆమెకు ఏమని అనిపించేదంటే, భక్తి ఏమో నా పతి చేశాడు, కానీ ఫలితాన్ని వారు తింటున్నారు, అలా జరగరాదు. ఇలా అనుకోగానే ఆమెలో ఈర్ష్య వచ్చేసింది. డమరుకం మోగించి, శివ, నా ఇంటి ముందు ఒక బావి రావాలి అని కోరుకుంది. వెంటనే బావి వచ్చేసింది. పక్కింటి ముందు రెండు బావులు వచ్చాయి. మళ్ళీ డమరుకం మోగించి, శివ, నా ఒక కన్ను గుడ్డిదగా అవ్వాలని కోరుకుంది. పాపం పక్కింటి వారికి రెండు కళ్ళు పోయాయి. ఇంటి నుండి బయటికి వస్తూనే బావిలో పడిపోయారు. ఈర్ష్య అంటే ఇదే. ఈర్ష్య ఇంత పని చేస్తుంది. బాబా అంటారు, ఈ ఈర్ష్య అనేది లోపల కాలుస్తూ ఉంటుంది. సేవ యొక్క ఆశీర్వాదాలను, సేవ యొక్క సుఖాన్ని అనుభవం చేయనివ్వదు. కనుక ఏ తండ్రికి ఇది ఇష్టం ఉండదు.
అచ్చా, ఓం శాంతి.